చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుకుందామని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజలకు పిలుపునిచ్చారు మదనపల్లి పట్టణంలోని జ్ఞానాంబిక కళాశాల ఆవరణలో చెట్లను నాటే కార్యక్రమంలో పాల్గొనే ఎమ్మెల్యే షాజహాన్ బాషా చెట్లను నాటారు చెట్లను నాటడం వల్ల కాలుష్య నివారణ జరిగి అందరూ ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించవచ్చన్నారు చెట్లు లేకుంటే వాతావరణ కాలుష్యమై ఆరోగ్యం శీలిస్తుందన్నారు భావితరాల కోసం ప్రతి విద్యార్థి చదువుకునే స్కూల్ కాలేజీ ఇంటి దగ్గర మొక్కలు నాటి చెట్లను పెంచాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజలకు తెలిపారు ప్రతి సండే ఏదైతే మనం చెట్లు కార్యక్రమం పెట్టామో దాని భాగంగా ఈరోజు జ్ఞానాంబికా కాలేజ్ నుంచి అందరూ కరస్పాండెంట్ గారు మా ప్రిన్సిపల్ మేడం గారు నా జ్ఞానాబికా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు వీళ్ళందరికీ ధన్యవాదాలు మొత్తం కార్యక్రమం కష్టపడి మున్సిపల్ స్టాఫ్తో కలిసి పనిచేశారు చాలా ధన్యవాదాలు ఈరోజు మన వాతావరణానికి మన చేతుల్లో మనం మలుచుకోవాలి ఎలాగంటే ప్రతి మనిషి తన పేరుతో ఎక్కడైతే చదువుతున్నారో పిల్లలు వాళ్ళ చదివే స్థానంలో ఒక చెట్టు నాకు వాళ్ళ ఊళ్ళో కానీ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు నాకు ఆ చెట్టుకు కాపాడే బాధ్యత ఉన్నాయి పిల్లలు ఎవరైతే ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు ఇంటర్ చదువుతున్నారు టెన్త్ క్లాస్ చదువుతున్నారు మనం ఎందుకంటే ఈ వాతావరణం మనం క్రియేట్ చేసుకుంటే వర్షాలు సకాలంలో వస్తాయి ఎక్కడ చూస్తే పొల్యూషన్ తాండవం ఆడుతుంది ఆ పొల్యూషన్ వల్ల హెల్తీ బ్రీతింగ్ లేదు హెల్తీ బ్రీతింగ్ ఎప్పుడు ఉండదు మనిషికి రెస్పిరేటరీ సిస్టమ్ సరిగ్గా ఉండదు ఇదే కాకుండా ఈ వాల్ బ్లాక్స్ అంట హార్ట్ అటాక్స్ అంట ఇవంతా ఇదే కాకుండా అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కరు మన వాతావరణం మన ఆవరణం మనం తీర్చిదిద్దుకోవాలా ఇది ఒక వచ్చే వేరే వచ్చే భావితరాల కోరడానికి ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి మన పట్టణం మన ఊరు మన వాడ మన గ్రామాలు మనం తప్పకుండా బాధ్యతగా తీసుకొని ప్రతి ఊరు వాడ ఇంటి దగ్గర ఒక చెట్టు నాటి కాపాడితే తప్పకుండా మనకున్న వాతావరణం కాలుష్యం మంచి హెల్తీ మనకు ఒక ఇది అట్మాస్ఫియర్ వస్తారు దీనికి అందరికీ మన చేతిలో మన బడ్జెట్ ఈ బడ్జెట్ ఎక్కడ కూడా మరగకుండా ఇంకా బడ్జెట్ ఈ రోజు జ్ఞాన ఆఫ్రికా కాలేజ్ విద్యల ద్వారా మా మున్సిపల్ టీం ద్వారా మా తిరువ దేశపతి నాయకులు ద్వారా ఒక మెసేజ్ వలన పటి పటనని మొదలుపెని కాస్ట్ చేస్తున్నామని చెప్పి